బిర్యానీ వండాలంటే చాలా పెద్ద ప్రాసెస్ అని అనుకుంటాము, కానీ చాలా సింపుల్గా చాలా ఈజీగా కుక్కర్లోనే చాలా సింపుల్గా చేసేయచ్చండి. మరి కుక్కర్లో పెడితే మటన్ తింటున్నప్పుడు ముక్క అన్నది స్పైసీనెస్ లేకుండా ఉంటుంది కదా, కానీ చాలా స్పైసీగా మటన్ ముక్క తింటుంటే ఆహా అని టేస్ట్ the best taste అండి, సూపర్ ఉంటుంది టేస్ట్లో మాత్రం. పలావ్స్ అయినా చాలా ఈజీ ప్రాసెస్లో చేసేస్తాను, ఎక్కువ టైం అన్నది తీసుకోను, చాలా సింపుల్ ఈజీగా ప్రాసెస్లో అయిపోతుంది. మరి కుక్కర్లో మటన్ బిర్యానీ చాలా స్పైసీగా ఆహా అనిపించే మటన్ బిర్యానీ ఎలా చేయాలో చూసేద్దామండి. నేను ఇక్కడైతే కొంచెం ఆయిల్ వేసి షాజీరా, లవంగం, అలాగే దాల్చిన చెక్క, పువ్వు, అనాస పువ్వు, బిర్యానీ ఆకు. మన దగ్గర ఏమన్నా ఇంగ్రీడియంట్స్ లేకపోతే స్కిప్ చేసేయచ్చండి, కానీ స్పైసీగా ఆ ఇంగ్రీడియంట్ లే అది వస్తువు లేకపోయినా ఇంగ్రీడియంట్ స్పైసీగా మాత్రం సూపర్ టేస్ట్తో చేసేస్తాను నేనైతే. కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు, కొంచెం ఉల్లిపాయలు అన్నాయి ఎక్కువే వేయాలండి, బాగుంటుంది టేస్ట్ అన్నది. బిర్యానీస్ కదా, బాగా గోల్డెన్ ఫ్రై రానివ్వాలి. కాస్తంత ఉల్లిపాయ వేగేటప్పుడే పసుపు అన్నది వేసుకుంటే మంచి కలరు వస్తుంది, బేగా కూడా ఫ్రై అయిపోతుంది అన్న ఫీలింగ్ అంతే. మరి మటన్ బిర్యానీ ఎలా చేయాలో చూసేద్దామా అండి. మటన్ని శుభ్రంగా కడిగేసుకుని కొంచెం పసుపు, కారం, కొంచెం సాల్ట్, పెరుగు, కొంచెం పెరుగు వేసి నానబెట్టడం వల్ల మటన్ అన్నది బే ఉడికిపోతుందండి. ఒక ఐదు నిమిషాలు, ఐదు పది నిమిషాలు పక్కన పెట్టాలి. అల్లం, కొబ్బరి, షాజీరా, ఇలాచి, వెల్లుల్లి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఉల్లిపాయలు వేగాక ఈ మెంతికూరను వేయాలండి. జస్ట్ ఒక చిన్న కట్ట తీసుకున్నా, బాగా ఫ్రై అవనివ్వాలి. బాగా ఫ్రై అయిన తర్వాత మనం చేసుకునే అల్లం కొబ్బరి పేస్ట్ని వేసేసి ఒక ఐదు నిమిషాలు ఒక్క ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత ఈ మటన్ని వేసేసుకోవాలి. మటన్ మసాలా దాకా ఉప్పు వేసేసామండి, కానీ కొంచెం రైస్ వేస్తాం కాబట్టి కొంచెం కస్తూరి మేతి, మనకి మటన్ అన్నది బాగా మగ్గనివ్వాలండి. మటన్ ముక్క మనకి ఎంత బాగా మగ్గితే అంత టేస్ట్ అన్నది ఉంటుందండి. చక్కగా చూడండి, ఈ గ్లాస్తో నేను రైస్ అన్నది తీసుకున్నానండి, బాస్మతి రైస్. మనం ఏం చేస్తాం కాబట్టి బాస్మతి రైస్ నానబెట్టిన అవసరం లేదండి. ఒకటి వేసి జస్ట్ ఒకటిన్నర అంతే, ఎందుకంటే మళ్ళీ మనకి దీంట్లో మటన్లో కొంచెం ఆ గ్రేవీ అన్నది ఉంటుంది, సరిపోతుందండి. వాటర్ మళ్ళీ ఎక్కువ వేస్తే అన్నం అన్నది మెత్తగా అయిపోతుంది. జస్ట్ ఒక తిప్పు తిప్పి కుక్కర్ మూత పెట్టేయడమే. మూత పెట్టి కొంచెం కొత్తిమీర వేసి పెడుతున్నానండి. యాక్చువల్లీ గ్యాస్ కటర్స్ అన్నీ కూడా మిక్స్ అయిపోయినాయండి. ఈ ఇల్లు సర్దడం ఈ హడావిడిలో ఒకదానికొకటి చెక్ చేసుకుంటూ ఉన్నాను ప్రతిదీ కూడా. ఎక్కడున్నాయో మూతలు ఎక్కడున్నాయో ఇవన్నీ వెతుక్కోవాల్సి వస్తుంది. చాలా సింపుల్గా ఈజీగా మనకి మటన్ బిర్యానీ అన్నది అయిపోతుందండి. ప్రెషర్ వచ్చేసిన తర్వాత ఒక్క ట్వంటీ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్, ఎందుకంటే మినిమం పడుతుంది. ఆ దమ్ ఏదైతే ఉందో అదంతా కూడా బాగా పట్టినప్పుడే మనకి బాగుంటుంది. ఆ ఆవిరి అంతా కూడా చక్కగా రెండు విజిల్స్ వచ్చిన తర్వాత మూడో విజిల్ ఆపేయండి, ఎందుకంటే కొంచెం మటన్ కాబట్టి. మనం అందుకే పెరుగు వేసి నానబెడుతున్నాం. పెరుగు వేసి నానబెట్టడం వల్ల మటన్ అన్నది బే ఉడికిపోతుంది.
చాలా స్పైసీగా ఉంటుంది మటన్ బిర్యానీ అన్నది. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. మటన్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. వావ్, చూసారండి పీసెస్ అంతా కూడా అని చక్కగా డిస్టర్బ్ చేయకూడదు మనం కొంచెంసేపు. మటన్ ముక్క కూడా మంచి బాగా ఉడికిపోతుంది. మటన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చండి బిర్యానీ. మటన్ బిర్యానీ చాలా స్పైసీ స్పైసీగా ఉంటుంది, మంచి అరోమా అన్నది వస్తుంది. మనం మెంతికూర ఇవన్నీ వేసాం కాబట్టి. మరొక రెసిపీతో మీ ముందుకు వస్తాను. చాలా సింపుల్గా ముక్క కూడా చాలా ఈజీగా ఉడికిపోతుంది ఇట్లా కాని చేస్తే మటన్ అన్నది. మరొక రెసిపీతో మీ ముందుకు వస్తాను. మరి వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe. Thank you for watching. మొత్తం ఆ స్మెల్ అంతా కూడా నా నోట్లోకి.